కొత్త రకంగా ఉండే లిఫ్ట్ ఇదేనండి. ఓయ్. ఇది నుచ్చిన లాంటిదేనండి. చూసారా, ఈ కట్టడం అయితే కట్టారు ఇక్కడ. ఈ దీని మీద కాళ్ళు పెట్టి ఇలా పైకి ఎక్కుతారనమాట అండి. అంటే నేరేడు పళ్ళు, అలాగే తాటి చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ ఎక్కొచ్చు, ఎక్కొచ్చు దిగొచ్చు. చూడండి ఎంత అంటే ఏదో ఇప్పుడు ఏదో కొత్తగా టెక్నాలజీ కనిపెట్టాను అంటున్నారు, కానీ ఇది ఎప్పుడో కనిపెట్టినాయండి. చూడండి, ఇది పట్టుకుని ఎక్కి చెట్టు ఎక్కి కాయలు కోసి మళ్ళీ ఇదే రకంగా దిగుతారండి. అంటే ఓ బుట్ట కానీ సంచి కానీ పట్టుకుని ఎక్కుతారనమాట అండి. చూడండి ఎంత పొడవు ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే ఈ మాత్రం పెద్దగా లేకపోతే మరి చెట్టు ఎక్కగల ఉండాలి కదండి. అందుకో అరవై అడుగులు నిచ్చెన ఇది. అంటే నిచ్చెనలాగా మీకు కనిపించకపోవచ్చు, ఇది ఒక స్తంభంలాగా ఉన్నా కానీ ఇది నిచ్చెనేనండి. ఓయ్ చూడండి, ఆ కవర్ పట్టుకుని చెట్టు ఎక్కాలి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.